హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Welcome to my channel Sri unique. మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను పొద్దున్నే లేచి మా గుడిలో దీపం పెడుతున్నాను ఫ్రెండ్స్, చూసుకోండి. దీపంలో నేను ఆయిల్ పోసి తర్వాత నేను అవి పెడుతున్నాను ఫ్రెండ్స్, ఒత్తులు పెడుతున్నాను ఫ్రెండ్స్. నేను చూ చూసేయండి. మీరు దీపం పెట్టేటప్పుడు శ్లోకం చెప్తారా ఫ్రెండ్స్? నాకు తెలుసు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను శ్లోకం చెప్తూ దీపం ముట్టిస్తాను ఫ్రెండ్స్. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపే హరతు మే పాపం సంధ్యా దీపం నమోస్తుతే. ఇలా నేను ముట్టిస్తాను ఫ్రెండ్స్. తర్వాత దేవునికి అగరబత్తి చూపిస్తాను ఫ్రెండ్స్. నేను దేవుళ్ళకి నైవేద్యం బనానా పెట్టాను ఫ్రెండ్స్. దీపం ముట్టించాక కుండులకి పసుపు కుంకుమ పెడుతున్నాను ఫ్రెండ్స్. సైడ్కి కొంచెం నా చేయి కాలిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చిందా ఫ్రెండ్స్ నా పూజ? నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత నేను దేవునికి హారతిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, గంట కొట్టుకుంటా ఇస్తున్నాను. జయమంగళం, నిత్య శుభమంగళం, హనుమవీరుడికి నిత్య శుభమంగళం. ఇలా హారతిచ్చి దేవుళ్ళకి చూపించాను ఫ్రెండ్స్ నేను. ఆ తర్వాత దేవుళ్ళకి అందరికీ మంచిగా ఇచ్చాను ఫ్రెండ్స్. చూడండి, చేయితోని దేవునికి ఇచ్చాను ఫ్రెండ్స్. మీరు కూడా తీసుకోండి ఫ్రెండ్స్ హారతి. అందరు బాగుండాలి. ఆ తర్వాత నేను కూడా హారతి తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. నవరాత్రులలో నాలుగో రోజు
అమ్మవారు శ్రీ kathyayani దేవి అలంకారంలో ఉంటారు.
ఉరసా శిరసా దృష్ట్యా మనసా వాచా సర్వదా పద్భావం కలాప్యం కర్ణాభ్యం.
వారికి హారతిస్తున్నారు ఫ్రెండ్స్. తర్వాత అందరం క్లాప్స్ కొడుతుంటూ ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. మేము ఈ వంటలు చేసుకున్నాము. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా బాయ్. శ్రీ మాత్రే నమః.